ఒంగోలు చెందిన టీడీపీ నాయకులు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి నెల్లూరు చెందిన అనంతరామ్ సింగ్ కుటుంబ సభ్యులపై పొలం విషయంపై వారిపై దాడి చేశారని అనంతరామ్ సింగ్ కుటుంబ సభ్యులు స్థానిక ఎంసీ భవనంలో మీడియా సమావేశం తెలిపారు. ఈ సందర్భంగా తమపై దాడి చేసిన పెద్దిరెడ్డిపై చర్యలు తీసుకోవాలని, అతని మీద పోలీసులు ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో అనంతరామ్ సింగ్ కుటుంబ సభ్యులు మరియు దళిత నాయకులు నీల నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అనంతరామ్ సింగ్ కోడల్ని,
నెల్లూరు వాళ్ళం, మాది నెల్లూరు.
నెల్లూరు వాళ్ళం మేము, మాది నెల్లూరు. ఆ రాత్రి పది టైంలో అతను వచ్చాడు. మేము అప్పుడు ఎలక్షన్ టైం అన్నమాట. ఎలక్షన్లో వాళ్ళు ఎవరైనా వచ్చారేమో అనుకుంటే, లేదు నేను ఒంగోలు నుంచి వచ్చాను, నా పేరు సూర్యప్రకాష్ రెడ్డి, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డిని అని చెప్పాడు.
పెద్దిరెడ్డి.
చెప్పి అతను మీకు అక్కడ పొలం ఉంది, ఎకరా నాలుగు సెంట్లు పొలం ఉంది మీకంటే, మాకేం పొలాలు లేవు, మాకు ఏం లేవు అక్కడ అని చెప్పి అంటే, లేదు ఉంది మీ పొలము అని చెప్పి కృష్ణ కృష్ణాబాయి అది ఏందో తీశాడు, అది దాంట్లో వచ్చినాయి అని చెప్పేసి. అవి ఏం చేసామంటే లేదంటే లేదంటే లేదు ఉంది మీకు ఉంది మీకు అని చెప్పి రెండో రోజు తీసుకెళ్ళి మాకు అక్కడ రిజిస్ట్రేషన్ చేయించాడు. మీకు రెండు కోట్లు ఇస్తాను, కానీ ఇప్పుడు ఏమి ఇవ్వలేను, మూడు రెండు వేల మూడులో తప్పకుండా ఇస్తాను, లేకపోతే రెండు వేల ఇరవై మూడులో.
ఇరవై మూడు అదే కన్ఫ్యూజ్ అయ్యింది నువ్వు.
అందుకే నువ్వు చెప్పమంటుండేది.
ఓకే, నేను చెప్పానా? పార్టీ అనిత అనంతరామ్ సింగ్ మనవరాల్ని రెండు రెండు వేల ఇరవై ఒకటి నెల నెల కూడా చెప్పాలా, ఏప్రిల్ నెలలో వచ్చాడు.
ఏప్రిల్ నెల.
పది గంటల సమయంలో వచ్చి మీకు పొలం ఉంది, అనంతరామ్ సింగ్ గారి పొలం బయటపడింది, మీకు ఉంది, మీరే కదా హక్కుదారులు అని వచ్చాడు. పలానా నారాయణ సింగ్ అని అతను పంపించాడు, అంటే మా అత్త కొడుకు అనమాట, ఆయన పంపించాడు. మా మీకు పొలం ఉంది అని వచ్చాడు. వస్తే మాకు లేదు సార్, మేము ఎప్పుడో వచ్చేసాం నెల్లూరుకి, మాకే పొలాలు లేవు అని చెప్పాము. లేదమ్మా మీకుంది, నేనుంటాను భరోసాగా, నేను నిలబడతాను, మీకుంది అని చెప్పి వచ్చాడు. కరెక్ట్ నాలుగు రోజులకి కరోనా లాక్డౌన్ లాక్డౌన్ టైం అనమాట అది లాస్ట్. అప్పుడు వచ్చి తొందరగా రిజిస్ట్రేషన్ కారు పంపించి రిజిస్ట్రేషన్ చేయించాడు. దాంతోపాటు మా ఆస్తులు కూడా రిజిస్ట్రేషన్ చేయించాడు, మాకు తెలియదు. నిన్న ఐదు సంవత్సరాలకి వీళ్ళు తిరుపతి స్వామి వాళ్ళు వచ్చి వాళ్ళు మూడు సంవత్సరాలు చూస్తున్నారు ఇది, అంటే ఆ పొలం గురించి మొత్తం వాళ్ళు చూస్తున్నారు. నిన్న ఈ మధ్యకాలంలో అతను వచ్చి వాళ్ళకి అడ్డం పడతాడు, అదేమంటే నాకుంది పవరు, వాళ్ళు నాకు ఇచ్చారని. మేము వాళ్ళకి పవర్ ఇవ్వలేదు, ఆయన మోసం చేశాడు.
మోసం చేసి పవర్ ఇచ్చారు అని చెప్తా, ఇవ్వలేదు. అదేమంటే అది అది చూపించండి, ఒప్పుదల పత్రము ఇట్లా రాయించి చెప్పాడు మాకు, నీ మీకు అండగా ఉంటాను, మీకు ఎవరు లేరు కాబట్టి నేనుంటాను అండగా, అండగా నేనుంటాను, మీ మీ వాళ్ళందరూ మోసం చేశారు కాబట్టి నేనుంటాను అన్నాడు.
నిజానికి పొలాలు ఉన్నాయి అంతకుముందు.
కానీ ఇప్పుడు మాత్రం నా మొత్తం హక్కులు నాకు రాసిచ్చారు, అసలు మీకే హక్కు లేదు, మీరు నేను చెప్పినట్టు వింటే నేను, లేకపోతే మీరు అది కూడా ఇవ్వను, పవర్ మొత్తం నాదేనని మా అమ్మ మీద దాడి చేశాడు నిన్న. మేము అడగడానికి వచ్చాం, ఎప్పుడు ఇచ్చాం నీకు పవర్, ఇది కదా నువ్వు మాకు చెప్పిందంటే, లేదు నా పవర్ ఇచ్చినారు. ఇప్పుడు కాగితాలు బయట పెడుతున్నాడు ఐదు సంవత్సరాలకి. మా అమ్మని కొట్టాడు, ఇదిగో మా బాబాయ్ అతను, ఆయన పెద్ద మనిషిలా పిలుచుకొస్తే ఆయన్ని కొట్టాడు. ఎందుకు ఆయన కొడుతున్నావు అని చెప్పి అడ్డం వెళ్ళినందుకు కొంచెం కొంచెం తప్పించుకున్నాను. పాప వాళ్ళు భయపడ్డారు, వాళ్ళని తీసుకుని నేను బయటకు వచ్చేసాను. కొంచెం ఇదైతే అసలు మమ్మల్ని చంపేస్తాడేమో దీని గురించి అనిపిస్తా ఉంది, మాకు ప్రాణ భయం కూడా ఉంది దీనివల్ల. అది ఆయన క్యారెక్టర్, ఆయన పెద్ద చీటర్. అది
ఎవరమ్మా మీ మీద దాడి చేసింది?
సూర్యప్రకాష్ రెడ్డి, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి నిన్న దాడి చేశాడు.
చెప్పు, పేరు చెప్పు మరి.
ఎక్కడ చేసింది?
ఎక్కడమ్మ దాడి చేసింది?
ఎక్కడ దాడి చేసింది?
నిన్న వాళ్ళ ఇంటికాడికి వచ్చాం మేము అడగడానికి, సార్ మేము మీకు ఇచ్చామా, మీరేంది మళ్ళీ అడ్డం పెడతా ఉన్నారు, మేము ఇచ్చింది ఇది కదా, మీకు పవర్ ఎప్పుడు ఇచ్చాం మేము, ఈ సర్వే నెంబర్లకి ఎప్పుడు ఇచ్చామని అడిగాం. లేదు ఈ సర్వే నెంబర్లకి నాకు ఇచ్చున్నారు మీరు, ఇదిగోండి నేను అప్పుడు చూపిస్తున్నా డాక్యుమెంట్స్, ఐదు సంవత్సరాల నుంచి బయట పెట్టలేదు. వీళ్ళు వచ్చి మాట్లాడేది కూడా వాళ్ళకి చెప్పున్నాను నేను, సార్ మీరు వచ్చారు మీ దయ వల్ల మా హక్కుదారులు అని చెప్పి మళ్ళీ వీళ్ళు కూడా వచ్చారు మీకు పొలం ఉందని, కానీ మీ సర్వే నెంబర్ కాదు అది వేరేదంటే అన్నీ విని గమ్ముగా ఉండి మొత్తంగా బయటకు వచ్చి రేపు ఇంకా అదే రేపు ఇంకా ఈ పొలం మాది అన్నట్టు, అది ఏమంటారు సార్ చేసి మాది ఇంకా మొత్తం కన్ఫర్మ్ అయిన తర్వాత మీకే లేదు అసలు మొత్తం నేను రాయించుకున్నాను, అప్పుడు కాగితాలు బయట పెట్టాడు. అది అడగడానికి వచ్చిన మా అమ్మ మా అమ్మని చేయి చేసుకున్నాడు, అడ్డం వస్తే ఆయన నెట్టాడు పెద్ద ఆయన్ని. కానీ ఒకటి నేనైనా చిన్నదాన్నే కలబడేదాన్ని, కానీ ఆ పిల్లలు గజగజ వణికేసి తొందరగా బయటికి తీసుకెళ్ళిపోయి మేము కారెక్కి నెల్లూరు వెళ్ళిపోయాం. మా ఆయన ఒప్పుకోవాలా, ఎందుకు గమ్ముకుంటావు మా అక్క మీద, మా మేనమామ అన్నమాట భర్త, మా అక్క మీద దాడి చేస్తే ఎందుకు గమ్ముకుంటా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇపో అని పంపించాడు నన్ను.
కంప్లైంట్ ఇచ్చాడు పోలీసులు.
ఇస్తారు.
ఇప్పుడు వెళ్తున్నాం.
ఇదిగో నేను పేరు మంచికలపాటి అనిత. ఏమన్నా నువ్వేగా?
నేనే సార్ పంచకలపాటి అని నేను.
ఇది వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఈ పైన సూర్యప్రకాష్ రెడ్డి వాళ్ళ పిల్లలు ఇద్దరు. వన్ షాట్ టూ బర్డ్స్ అంటే ఒక షాట్కి రెండు పక్షులు. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఏడో సంవత్సరాన వీళ్ళకి లేని హక్కు లేనంటే మా పార్లమెంట్ సర్వే నెంబర్ నూట నలభై ఎనిమిది బారు ఒకటిలో వీళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళని ఆశ పెట్టి ప్రలోభ పెట్టి వీళ్ళకి డబ్బులు ఇస్తామని వీళ్ళకి కేవలం ఎంత ఇచ్చారమ్మా రోజు?
ఒక్క రూపాయి.
వీళ్ళని తీసుకొచ్చి డబ్బులు ఇస్తామని చెప్పి తీసుకొచ్చి ఎన్ఓసి తీసుకొని వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకొని ఈ భూమి నాది, నేను కొనుక్కున్నానని చెప్పి మా స్థలంలో దౌర్జన్యంగా ఆ రేకులు షెడ్ వేసి రేకులు వేసి చుట్టూ వేసారు. ఆ రోజు మేము మా స్థలాన్ని ఆక్రమించ వెళ్ళాము. ఆడ చాలా ఇది జరిగింది. అది కేసు కోర్టులో జరుగుతుంది. కోర్టులో వేసి నాది హక్కు, నాకు జీపీఏ ఇచ్చారని. అలాగే వీళ్ళకి కూడా హక్కు లేదు అది వాస్తవానికి. అది అది మాకు బ్రాహ్మణులకు మంచి వివాదం ఉంది. కోర్టులో ఉన్నాడు, కోర్టులో వాళ్ళు వెళ్ళిపోయారు, బ్రాహ్మణులు వెళ్ళిపోయారు. రైట్ మాకేముంది, అందుకే బ్రాహ్మణులు రాలేదు. మొన్న ఇటీవల ఒకడు ఒరియా కిల్లీ సెంటర్కి సంబంధించిన బ్రాహ్మణ్ అజయ్ అని అతను వచ్చాడు. ఆ భూమి నాది అని జేసీ ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వేరే వాళ్ళు తీసుకెళ్ళి జేసీ ప్రభాకర్ రెడ్డి ఫోన్ చేసాడు అని సూర్యప్రకాష్ రెడ్డి మేసం తిప్పి దమ్ముండి చూసుకుందాం రమ్మని చేసాడు. ఆ రోజు నేను చెప్పాను, వాడు ఫేకు ఈ డూప్ అని. ఈ బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణుడు కాదు, ఇంటి పేరు ఉన్నంత మాత్రాన వాళ్ళకి వీళ్ళకి చుట్టరికం లేదు, సంబంధం లేదు. అదేవిధంగా ఇదే రోజు ఇదే తేదీన మా భూమిని ఎట్టయితే వీళ్ళ చేత సంతకం పెట్టించుకున్నారో, వీళ్ళు ఒరిజినల్గా సర్వే నెంబర్ నూట ముప్పై ఎనిమిదిలో పార్లమెంట్లో వీళ్ళకి సంబంధించిన భూమి ఉంటే రెండు ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు అది ఈ ఈ డాక్యుమెంటు కింద పెట్టి వీళ్ళ చేత సంతకాలు పెట్టించుకున్నారు. ఇటే మా డాక్యుమెంట్, ఈ డాక్యుమెంట్ని సంతకం పెట్టించుకున్నారు సూర్యప్రకాష్ రెడ్డి. వీళ్ళది రెండు ఎకరాల ఎనిమిది సెంట్లు. వీళ్ళ వాళ్ళ పిల్లకాయల ఇంటికి వెళ్ళి వీళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలిద్దరికి పెళ్ళిళ్ళకి రెండు కోట్లు ఇస్తానని చెప్పి సంతకాలు పెట్టించుకున్నాడు. ఇది వీళ్ళకి తెలియదు. ఇటీవల బయటపడింది. వీళ్ళు వేరే ఎస్సీ వాళ్ళకి ఇది కంకనాల గోపి అని అతనికి అమ్ము అమ్మారు. వాళ్ళు వస్తే ఎగ్జిబిషన్ వాళ్ళు వచ్చేలేకే వాళ్ళు నిన్న పిలిపించి వీళ్ళని మనోహర్ రెడ్డి పిలిపించి సూర్యప్రకాష్ రెడ్డి వీళ్ళ మీద, ఈ మహిళల మీద, ఈ మీద, అనిత మీద, ఆమె మీద, వాళ్ళ వీళ్ళందరి మీద, ఈ ముస్లి పెద్ద ఆయన మీద, వీళ్ళందరి మీద దాడి చేశారు. అంటే చీటి నేను నిజాయితీ పరుడిని, నీతివంతుడిని, సత్యహరిశ్చంద్రుడు మా ఇంట్లోనే పుట్టాడు కదా చచ్చిపోయాడని చెప్తున్నా. సూర్యప్రకాష్ రెడ్డి ఈ విధంగా చీటింగ్ చేసి ఈ మహిళల దగ్గర చీటింగ్ చేసి హక్కు లేని వాటికి హక్కు రాయించుకొని వీళ్ళ హక్కుని మళ్ళీ అతని మీద రాయించుకొని అడగడానికి వచ్చినందుకు వాళ్ళు వేరే ఎస్సీ వర్గం అమ్మితే ఎస్సీ వర్గం అమ్మితే వాళ్ళు ఏం చేస్తారని పన్న వాళ్ళని కూడా తిట్టి తిరుపతి స్వామిని, కంకణాల గోపిని, అని ఇంకా కొంతమంది రియల్ ఎస్టేట్ దామోదరం పేరు పేరు రమేష్, దావులు రమేష్ అనే అతను, అదేవిధంగా కోటిరెడ్డి అని చెప్పి కారు మంచి సంబంధించిన కోటిరెడ్డి, వీళ్ళంతా కూడా రియల్ ఎస్టేట్ బ్రోకర్లు. ఇదంతా ఒక మాఫియా రియల్ ఎస్టేట్ దొంగ డాక్యుమెంట్ సిట్ అప్పుడు వేశారు. కానీ చాలా కేసులు పెండింగ్ ఉన్నాయి. లేని పేరు, లేని లేని హక్కులు, లేని ఆస్తులు ఉన్నట్టు దొంగ డాక్యుమెంట్ తయారు చేయటం, దీని వెనక రిజిస్టర్ ఆఫీసుల పాత్ర కూడా ఉంది. వీళ్ళంతా కూడా దొంగ డాక్యుమెంట్లు తయారు చేయటం, భయపెట్టడం, స్థలాలను ఆక్రమించుకోవడం, కోర్టుల్లో కేసులు వేయటం, సివిల్ కేసులు వేయటం, మళ్ళీ ఏ ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ ఎమ్మెల్యేల పక్కన, మంత్రుల పక్కన ఫోటోలు దిగటం, వీడియోలు దిగటం, జనాలు భయపాపు. వీళ్ళు చిన్న పెద్ద పెద్ద పర్వతం కావాలి. ఈయన అసలు చంద్రబాబు నాయుడుతో ఫోటో దిగాడు, ఈయన జగన్ వాళ్ళ అమ్మతో ఫోటో దిగాడు, జగన్తో ముద్దు పెట్టుకున్నాడు, ఫోటోలు వీడియోలు రిలీజ్ చేసి పెద్ద హైటెక్ చీటింగ్ ముఠ ఇది, మాఫియా ముఠ. కాబట్టి పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డిని వెంటనే చీటింగ్ కింద, ల్యాండ్ గ్రాబింగ్ కింద ఇతను సహకరించిన వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలని చెప్పి, అదేవిధంగా వీళ్ళ దగ్గర ఎస్సీ కులస్తులు కంకణాల గోపీలు ఈ భూమిని కొంటే వీళ్ళ డబ్బులు ఇచ్చి బాపదలో ఉంటమ్మా ఇస్తే డబ్బులు ఇచ్చి చేస్తే వీళ్ళు ఇస్తే వీళ్ళను కూడా మన తిరుపతి స్వామిని కంకణాల గోపి వీళ్ళందరినీ కూడా ఎస్సీలను కూడా తిట్టి బెదిరించి ఈమెను మేము చెప్పలేకపోతున్నారు ఆడోళ్ళు, ఈమెను కూడా అసభ్యక పరంగా దూషించి
ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు.
కులపరంగా
నెట్టడం కూడా జరిగింది. కాబట్టి అతని మీద ఎస్ఎస్టీ యాక్ట్ కింద, ల్యాండ్ గ్రాబింగ్ కింద, చీటింగ్ కేసు కింద అరెస్ట్ చేయాలని చెప్పి మేము ప్రకాశం జిల్లా ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మళ్ళీ తాలూకా పోలీస్ స్టేషన్లో సంఘటన జరిగిన మొత్తం మీద ఫిర్యాదిస్తున్నాం.
మేమెందుకు అంత ఆశపడ్డామంటే సార్, ఆ ఇంటికాడ ఏం చెప్పాడంటే, మీ ఇద్దరి జెన్నీ ప్రాబ్లం బిడ్డలు, నాకిద్దరు కూతుళ్ళు ఉన్నారు, నా కూతుళ్ళు ఎంత వాళ్ళు కూడా అంతేను, చెరొక కోటి రూపాయలు కోటి రూపాయలు మీకు ఇవ్వను, బిడ్డలకు వాళ్ళకి ఇస్తాను, వాడి జీవితాలు బాగుపడిపోతాయి, జెన్నీ ప్రాబ్లంతో చిన్నపిల్లలు వాళ్ళు, వయసు పెద్దదైనా అంటే ఆశపడ్డాం సార్. ఆశపడి ఏకి ఇస్తాడని ఆశపడి ఆతులతో పరిగెత్తుకుంటూ వచ్చేస్తాం. పొద్దున్న ఎనిమిది గంటల కార్లు పంపిస్తే పది గంటకు వచ్చేసాం సార్. వచ్చి మోసపోయాం. ఆ ఫోర్ జీ డాక్యుమెంట్స్ అని మాకు తెలియదు అసలు. నన్ను అలో చేయాలి, నన్ను అలో చేయాలి, నేను చదివి ఉంటున్నాను, అప్పుడు దాన్ని నేను ఆపేసి ఉన్నాను. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిని లోపల తీసుకెళ్ళాడు, ఆ ఇద్దరు చిన్న బిడ్డలు తీసుకెళ్ళారు, నలుగురు దగ్గర పట్టించేశాడు.